హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ ఈ రోజు వీడియోలో, లాస్ట్ వీడియోలో వచ్చి మనం ఓన్లీ తాళీ చైన్స్ చూసాం కదండి. ఈ రోజు వీడియోలో వచ్చేసి మాప్ చైన్స్ చూద్దామండి. ఇవి కూడా మీకు మంచి ప్రైజెస్లో వస్తాయి, బడ్జెట్లో అనమాట. యూజ్ చేసుకోవచ్చు, కావాలంటే రీపాలిషింగ్ చేసుకోవచ్చు అండి. ఇవేవి పంచలోహం కాదు, మళ్ళీ చెప్తున్నాను. సో పంచలోహం వచ్చేసి మాకు 500లో వస్తుంది అక్కడ అని చెప్తున్నారు. 500లో వస్తే అది పంచలోహం ఎలా అవుతుందండి? ఇమిటేషన్ పంచలోహమే అవుతుంది ఖచ్చితంగా. ఓకే, ఇవి కాపర్ బ్రాస్ మిక్స్ పైన మైక్రో ప్లేటింగ్ వచ్చేవండి. ఓకే, కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదైనా పంచలోహం పైన మనకి పాలిష్ వచ్చిందన్న 6 మంత్స్ వస్తుంది, ఇదైనా 6 మంత్స్ వస్తుంది. కాకపోతే అవి ఏంటంటే ఎన్నిసార్లైనా రీపాలిషింగ్ చేసుకోవచ్చు అండి, ఎన్నిసార్లు అయినా మనకి లైఫ్ టైం బాగా వస్తుంది. ఈ చైన్స్ ఏంటంటే ఒకసారి యూజ్ చేసుకోవచ్చు, యూజ్ చేసుకున్న 6 మంత్స్ తర్వాత మళ్ళీ కావాలంటే రీపాలిషింగ్ చేసుకోవచ్చు. రీపాలిషింగ్ అనేది ఇప్పుడు మనకి 6 మంత్స్ వచ్చింది, లేదంటే 8 మంత్స్ వచ్చింది అనుకోండి, నెక్స్ట్ రీపాలిషింగ్ చేసుకున్నప్పుడు అంత లైఫ్ టైం రాదనమాట. అందుకనే పంచలోహం హెల్త్ బెనిఫిట్స్ కోసం తీసుకుంటారు, లేదు మనం రీపాలిషింగ్ చేసుకున్నప్పుడు ఎన్నిసార్లు అయినా చేయించుకోవచ్చు పంచలోహంది, అదే డిఫరెన్స్. ఓకేనా? సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. వన్ బై వన్ అయితే చూపిస్తాను. అంతకంటే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, చేయాల్సి ఉంటుంది. No cash on delivery. And address కంప్లీట్గా ఇవ్వండి. Only post and DTDC services అయితే అవైలబుల్గా ఉన్నాయి. Mean 2 to 4 days dispatch time, 5 to 7 days delivery time అండి. మీకు డిస్పాచ్ చేసిన తర్వాత ట్రాకింగ్ రాకపోయినా, 5 to 7 డేస్లో డెలివరీ రాకపోయినా సరే ఇంటిమేట్ చేయటం మర్చిపోవద్దు. మీకు పార్సిల్ రిసీవ్ చేసుకున్న తర్వాత అన్బాక్సింగ్ అయితే కంపల్సరీ తీసి పెట్టుకోండి. ఓకేనా? మర్చిపోవద్దు. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పాజ్ లేకుండా అన్బాక్సింగ్ అనేది తీసి పెట్టుకోండి. అండ్ అడ్రస్ ఇచ్చినప్పుడు కంప్లీట్ అడ్రస్ అయితే ఇవ్వండి. మళ్ళీ రిటర్న్ ఏదైనా వచ్చినా సరే ఎక్స్చేంజ్ ఏమంటారు, సారీ, షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు అడ్రస్ కంప్లీట్గా ఇవ్వండి. అండ్ బ్యాంగిల్స్కి వచ్చి సైజ్ ఇష్యూస్ కూడా ఎక్స్చేంజ్ ఉండదు. కాబట్టి బ్యాంగిల్ బుక్ చేసుకున్నప్పుడు స్కేల్తో చూసి పెట్టుకోండి. ఒక 2 నిమిషాలండి ఇవన్నీ కూడా, ఒక 2-3 మినిట్స్ స్పెండ్ చేసి పెట్టుకుంటే ఏ ఇష్యూస్ లేకుండా హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇవి నేను ఫస్ట్ క్లియర్గా అన్నీ చెప్తున్నాను. అండ్ వన్స్ బుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ నాకు ఇది వద్దండి ఇంకోటి, ఇంకో వీడియో చూసిన తర్వాత పక్కన కొంతమంది పెట్టుకుంటారు కదా, ఇది దీని బదులు అది ఇవ్వండి, అలా ఏమి ఉండదండి. మీరు బుక్ చేసుకున్నది ఫస్ట్ అన్నీ చూసి బుక్ చేసుకోండి. ఓకే, ఇవండి డీటెయిల్స్ అయితే. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే ప్రతి వీడియోలో డిస్క్రిప్షన్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో ట్రాకింగ్ లింక్స్ ఉంటాయి. And also WhatsApp group link కూడా ఉంటుందండి. రీసెలర్స్ అయినా ఎవరైనా కావాలంటే జాయిన్ అవ్వచ్చు. ఒకటే అందరికీ ఒకటే ప్రైస్ ఉంటుంది. ఓకేనండి ఇది. అండ్ ఇప్పుడైతే వన్ బై వన్ చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి, సింపుల్ మోడల్, మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ బెస్ట్ ప్రైస్ అనమాట. జనరల్గా ఇవి 699 అలా ఉంటాయి కదా. ఈ చైన్ ప్యాటర్న్ చూసుకోండి, బాక్స్ ప్యాటర్న్ చైన్ కూడా మనం హ్యాండ్మేడ్ వచ్చే చైన్స్ కూడా మంచి ప్రైస్లోనే ఇస్తున్నాము. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి 21 to 22, sorry 23 to 24 inches అనమాట.
ఓకే చూడండి, 0 నుంచి స్టార్ట్ చేసామా, ఇక్కడ 12 వరకు వస్తే 24 ఇంచెస్, అంటే 2 లైన్స్ కదండి. ఒకటేమో ఇక్కడ ఇంతవరకు వచ్చింది, ఇంకొకటి ప్లస్ 12 24 అవుతుంది కదా. సో ఇట్లా ఎగ్జాక్ట్గా మనకి 23 to 24 inches length thali chain కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదిగోండి లుక్ వైజ్ అయితే ఎలా ఉంటుంది, బడ్జెట్దేనండి. మీరు ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. కాపర్ బ్రాస్ మిక్స్ పైన మైక్రో ప్లేటింగ్ వస్తుంది ఇది. ఓకే, ఇంకా యూజ్ చేసే కొద్దీ ఫ్లెక్సిబిలిటీ అనేది వస్తుంది. లేదు మనం ఇలా ఇలా అన్నా సరే చూడండి ఫ్లెక్సిబిలిటీ అనేది వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఎప్పుడైనా మనకి పాలిషింగ్ నుంచి వచ్చినప్పుడు ఇలా ఫిట్గా ఉంటుంది, అంతే స్టిఫ్గా యూజ్ చేసే కొద్దీ వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ స్టార్టింగ్ ఇంట్రొడక్షన్ మీకు కావాల్సిన ప్రోడక్ట్ దయచేసి ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇంట్రొడక్షన్ విని బుక్ చేసుకోండి. చూడండి సేమ్ ఎలా చూస్తున్నారో అలానే ఉంటుందండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. 24 ఇంచెస్ లెంత్ 499 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా దయచేసి ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా, ఇప్పుడైతే క్లియర్గా తెలుస్తుంది కదా. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఇదిగోండి ప్లెయిన్ బాల్స్ వచ్చాయి, మధ్యలో ఏమో ఇలా వైట్ విత్ గ్రీన్ వచ్చిందనమాట. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి మనకి ఫుల్ గ్రీన్ బాల్ వచ్చింది, ఇలా వచ్చిందనమాట. ఇవి ఏదైనా ఓకే అనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు అండి. చూడండి సేమ్ ఉంటుందండి. 23 to 24 inches chain, copper brass mix పైన మైక్రోప్లేటింగ్ అండ్ డైలీ వాడేస్తే 6 months వస్తుంది. హాట్ వాటర్ తడపకుండా అయితే వాడుకోవాలి. ఓకేనా, హాట్ వాటర్లో యూజ్ చేస్తే లైఫ్ టైం అనేది తగ్గిపోతుంది. అప్పుడప్పుడు యూజ్ చేస్తే ట్రైన్ జర్నీస్లో అలా యూజ్ చేసే వాళ్ళకి కొంచెం లైఫ్ టైం ఇయర్స్ అలా వస్తుందన్నమాట. ఇదైతే అన్నీ కూడా ఇప్పుడు చూపించే అన్నీ కూడా 23 to 24 inch length అండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి, సేమ్ ప్రైస్. ఓకేనా, 499 free shipping. Yellowish gold colour అయితే ఉండదండి, ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. కొంచెం యూజ్ చేసిన గోల్డ్ షేడ్ అనమాట, డార్క్ షేడ్ అట్లా బాగుంటాయి. నచ్చిన వాళ్ళు బడ్జెట్లో మంచి పీసెస్ కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఫుల్ గ్రీన్లో ఇందాక డాట్స్ డాట్స్ వచ్చిన బాల్ ఉంది కదా, ఇదైతే గీతలు గీతలుగా వచ్చిందండి. అన్నీ కూడా లిమిటెడే ఉన్నాయండి. కావాలి అనుకునే వాళ్ళైతే ఫటాఫట్ బుక్ చేసుకోండి, మళ్ళీ అయిపోయిందా అనద్దు. బడ్జెట్లో మీకు వచ్చేస్తున్నాయి. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. 499 free shipping, 23 to 24 inch length, micro plated. Hot వాటర్తో అయితే బెటరు, యూజ్ చేయకుండా హాట్ వాటర్లో తడుపుకుండా ఉంటే, తడిపేస్తామంటే తడుపుకోవచ్చు, మేము తీయకూడదండి స్నానం చేసినప్పుడు అనుకుని తీయద్దు, లైఫ్ టైం తగ్గుతుంది అంతేనండి కంపారిటివ్లీ.
ఎప్పుడు మైక్రో ప్లేటింగ్ అనేది. ఓకేనా ఇది. సో ఇంకొక ప్యాటర్న్ చూద్దామండి. బాక్స్ ప్యాటర్న్ చైన్ ఒక ప్యాటర్న్ చూసాం కదా, నెక్స్ట్ ప్యాటర్న్లో ఈ చైన్స్ చూద్దాము. సో ఇది వచ్చేసి నాన్ తాడ్ అండి. ఓకే, ఇలా నాన్ తాడ్ ప్యాటర్న్, సైడ్ మాప్ కూడా మారిందండి, చూసుకోవచ్చు. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా డిఫరెంట్గా వచ్చిందండి. కంప్లీట్ మైక్రోప్లేటింగ్ అన్నీ కూడా అండి. మైక్రోప్లేటింగ్ది ఇదిగోండి ఇలా వస్తుంది. ఇక్కడ కావాలి అంటే తాళి యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇది మీకు సైడ్ మాప్ బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది లెంత్ అనేది. చూసారా, కొంచెం 24 ఇంచ్ కంటే కూడా పెద్దగానే వచ్చింది మాప్ లెంత్ మారితే. ఓకే, ఇంకా యూజ్ చేసే కొద్దీ మనకి ఫ్లెక్సిబిలిటీ అనేది వస్తుంది. ఇక్కడ మాప్ ఉంది కదా, అందుకే మీకు అలా అనిపిస్తుంది. Non third pattern. Okay, కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు అన్ని మంచి ప్రైస్లో వస్తున్నాయండి. ఓన్లీ 499 free shipping. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఈ చైన్ అండి, దీనికి ఫ్యాన్స్ ఉంటారు, బట్ ఒక్కటే ఉంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా ఒక 1 ఇయర్ తర్వాత అయితే వచ్చిందండి. ఇది కూడా అంతే, 26 ఇంచ్ లెంత్ వరకు వచ్చేసింది. మాప్ కొంచెం పొడుగ్గా ఉంది కదా, సో చూసుకోండి. 25 to 26 inch length అండి ఇదైతే. సేమ్ నాన్ థర్డ్ ప్యాటర్న్, మంచిగా ఫ్లెక్సిబుల్గా వచ్చింది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ పీస్. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇంట్రడక్షన్ ప్రతిదీ విని బుక్ చేసుకోండి అండి. కావాలి అని అనుకునే వాళ్ళైతే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. 499 free shipping. Dtdcలో కావాలి అని అనుకుంటే కనుక కొంచెం ఎక్కువైనప్పుడు బాగా ఎక్కువ అవుతుందండి. సో ఫటాఫట్ బుక్ చేసుకోండి. ఇవి Dtdcలోనే పంపిస్తానండి. షిప్పింగ్ పోస్టులతో కంపేర్ చేస్తే Dtdc ఎక్కువ బెంగళూరు నుంచి. ఓకే, మిస్ చేసుకోవద్దండి, బాగుంది, ఒక్కటే ఉంది కానీ. ఈ చైన్ మీరు ఇలా తీసినప్పుడు కొంచెం నెమ్మదిగా తీయండి, ఓకేనా? మరి మీ ఫోర్స్ అంతా యూజ్ చేయకండి. ఇలా అంటే మంచిగా వచ్చేస్తుంది చైన్. ఈ ప్యాటర్న్ చేంజ్, మధ్యలో మొత్తం మనకి పింక్ ఫ్లవర్స్ వచ్చాయండి. ఇలా వస్తుంది, బాగుంటుంది. ఈ చైన్ ప్యాటర్న్ చాలా మందికి నచ్చుతుంది కదా. తాళీ చైన్లో కూడా ప్రియాంక మోడల్ అనుకుంటా, చూసుకోండి. నాకు తెలియదు అసలు ప్రియాంక మోడల్ అని చాలా మంది అడిగారు అప్పుడు చూస్తే. ఇది చూడండి ఈ ప్యాటర్న్ అనమాట. చిన్నగా దగ్గరగా చూసుకోండి డిజైన్ అనేది. ఓకే, సేమ్ లెంత్, ఇక్కడ తాళి అటాచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి 24 ఇంచ్ కంటే పెద్దగానే వచ్చింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకే, ఇదిగోండి కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో వస్తుంది, మంచిగా వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇది ఒక చైన్ అండి, చూడండి.
ఓకే, చూసారు కదా, చైన్ ప్యాటర్న్ సేమ్ అండి, సైడ్ మాప్ మాత్రం మారింది. సేమ్ లెంత్ వస్తుంది, 24 ఇంచెస్ అబోనే వస్తుంది. ఇవి లైట్ వెయిట్లోనే థిన్గానే వస్తాయండి. మోప్ వచ్చేసి చూసుకోండి, బడ్జెట్లో వస్తున్నాయి. మీకు నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ మీడియం సైజ్లో ఉంటాయి చైన్స్ అనేది. మరీ మందంగా కొంతమంది లావుగా ఇష్టపడతారు, కొంతమంది సన్నగా ఇష్టపడతారు కదా, చూసుకోండి. ఇదిగోండి ఇంత. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది సైడ్ మోప్ ఫుల్ వైట్ వచ్చింది. అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అండి, బట్ డిఫరెంట్ చైన్ ప్యాటర్న్స్. ఎవరు ఏది నచ్చుతుందో తెలియదు కదా, మనం వస్తాయండి. జస్ట్ మీకు శాంపిల్ కోసం అన్నీ చూపిస్తున్నాను. మాకు 2 డేస్ అయినా పర్లేదంటే అన్నీ వచ్చేస్తాయి. చూసుకోండి, ఈ చైన్ ప్యాటర్న్ అండ్ మాప్ కూడా బాగుంది. మీకు 26 ఇంచ్ లెంత్ వరకు ఈజీగా వచ్చేస్తుందండి. 24 కంటే పెద్దదే ఖచ్చితంగా. ఓకే, చైన్ ప్యాటర్న్ ఇలా ఉంది, చూసుకోవచ్చు. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు అదే ప్రైస్లో వచ్చేసిందండి. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ప్యాటర్న్ ఇదిగోండి, ఇది చూపిస్తా ఒక్క నిమిషం. ఇదిగోండి ఇలా వస్తుంది. ఏ మోప్లో కూడా గాడ్ మోటివ్ అయితే లేదండి. సో మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. 499 free shipping, 499 free shipping అండి. ప్రైస్తో అయితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ చైన్ ప్యాటర్న్ వచ్చి ఇందాక ఇక్కడ చిన్న చిన్న గీతల్లో వచ్చాయి, దీనికి లేదు. ఓకేనా, ఇక్కడ మాప్ అటాచ్ చేసుకోవచ్చు. ఒకసారి అన్ని డిజైన్స్ అయితే చూసేసుకోండి. ఏదైనా ఈచ్ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. Each only 499 with free shipping. Budget friendly copper based micro plated chains, mop chains budget ఫ్రెండ్లీలో వస్తున్నాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. కొన్ని 23 to 24 inches, 25 to 26 inches ఆ లెంత్వి. చైన్ ప్యాటర్న్ ఇక్కడ సైడ్లో చూసుకోండి, మాప్ వచ్చేసి ఇక్కడ చూసుకోండి. ఓకే, దయచేసి మళ్ళీ ఈ పంచలోహం అని చెప్పి అడుగుతుంటారు, నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి. పంచలోహంలో గోల్డ్ సిల్వర్ మిక్స్ అయ్యి చేస్తేనే పంచలోహం అవుతుంది. అది యాడ్ చేసినట్టు 500లో ఎలా వస్తుందండి? ఒకవేళ వచ్చింది అనుకోండి, అది పంచలోహమే అవుతుందా? అవ్వదు కదా. సో క్లియర్గా ప్రతిదీ విడమర్చి చూపించాను అండ్ ఇక్కడ కూడా చూపిస్తున్నానండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా?
ఓకే, చూసారు కదా, రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే రెండింటిలోనే వచ్చేది మైక్రో ప్లేటింగే కాబట్టి ఏదైనా 6 మంత్సే వస్తుందండి. అది కూడా గమనించాలి మీరు. మీకు ఏది కావాలంటే అవి బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవ్వండి. ఇది స్టార్టింగ్లో చూపించాం కదా, హార్ట్ సింబల్ది ఒకటే ఉంది. అన్ని 23 to 24 inches లెంత్ది చూసుకోండి. అండ్ ఇది ఒక ప్యాటర్న్ అండి, భారతీ చైన్ ప్యాటర్న్లో మనకి సైడ్ మోప్ ఫుల్ వైట్ చూసాం కదా, ఇది మల్టీ కలర్. ఒకసారి డిస్క్రిప్షన్ అక్కడ చూసేసుకోండి. అండ్ ఈ ప్యాటర్న్లో ఒక్కటే ఉందండి. ఇవి వచ్చి ఇవేమో మాప్ కొంచెం పొడుగ్గా ఉంది కదా, అందుకే మనకి 25 to 26 inch length వచ్చాయన్నమాట అవి. ఓకే, చూసుకోండి చైన్ లెంత్. మాకు మిడ్ లెంత్లో కావాలి, కొంచెం షార్ట్గా ఉండాలి, 24 ఇంచెస్ అలా సరిపోతుందండి. మరి 5'8" 5'9" హైట్ వాళ్ళు వచ్చేసి 30 ఇంచ్ ప్రిఫర్ చేస్తారు కదా, సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. మనకి 499 ఫ్రీ షిప్పింగ్ అండి ఈచ్ వన్. చాలా మంచి పీసెస్, బెస్ట్ ప్రైస్ అనమాట, మిస్ చేసుకోవద్దు. అండ్ బ్యాక్ సైడ్ ఓకేనా ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లెయిన్ మాప్ అండి. ఇవి అయితే కొన్ని, ఎందుకంటే అందరూ స్టోన్వే అడుగుతున్నారు, అది కూడా నాన్తాడు. ఓకేనా, లక్ష్మీ అమ్మవారు ఇలా సన్నగా థిన్గానే వస్తుందండి. మాప్ అనేది లైట్ వెయిట్లోనే వస్తుంది, హెవీ ఉండదు. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, మనకి ఇలా అయితే వస్తుందండి, చూసుకోండి ఇట్లా వస్తుంది. ఇక్కడ హుక్ కావాలి అనుకునే వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. తాళి లేకుండా అలా కూడా యూజ్ చేసుకుంటాము అనుకునే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. అన్మ్యారీడ్ అలా చక్కగా యూజ్ అవుతుందండి. నాన్ తాడు ప్యాటర్న్లో ఇది వచ్చేసి మనకి 460 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 460 free shipping. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కొంచెం బ్రాడ్గా కాకుండా ఇలా సన్నగా వచ్చిన లక్ష్మీ అమ్మవారు, సేమ్ ఇది కూడా అంతే, same chain 23 to 24 inches లెంత్లో వస్తుంది. నాన్ తాడు కాపర్ బ్రాస్ మిక్స్ పైన మైక్రో ప్లేటింగ్ అయితే వస్తుందండి. దయచేసి వీడియోలో విని అయితే బుక్ చేసుకోండి, చూసుకోండి. ఇలా వస్తాయి రెండు కూడా. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకే, ఏదైనా సరే ఓన్లీ 460 ఫ్రీ షిప్పింగ్. మీరు చూసిన షేడ్లోనే ఉంటాయండి. లైట్ వెయిట్లో ఉంటుంది మాపు ఇది.
Non third pattern వచ్చేసి మనకి పంచలోహం కడాస్ అయితే రీస్టాక్ వచ్చేసాయండి. చాలామంది అడుగుతున్నారు, నేను వన్ బై వన్ చూపించేస్తాను. ఈ ప్యాటర్న్లో వచ్చింది మనకి. ఇంతకుముందు ఇదిగోండి ఇలా సేమ్ ప్యాటర్న్ ఉండేది, పెద్ద సైజు మందంగా అనమాట. ఇది రెండింటికి డిఫరెన్స్ ఉంటుంది. ఇది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. 210 అండ్ 212 అవైలబుల్గా ఉన్నాయి. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్, డైలీ వేర్ అండి. అన్పాలిష్డ్ అనమాట, బయట ఎటువంటి పాలిష్ లేదు. సో హాట్ వాటర్లో అలా యూజ్ చేసేసుకోవచ్చు, స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని లేదు. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ అయినా హ్యాపీగా యూజ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? కొంచెం హెల్త్ వైజ్ బెనిఫిట్స్ కోసం తీసుకునే వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు అండి. పంచలోహం బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది, హీట్ అబ్జార్బ్ చేసుకుంటుందని చెప్తారు కదా, ఆర్థరైటిస్ కూడా మంచిగా పనిచేస్తుందని ఇవన్నీ చెప్పినవండి. సో నమ్మే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. బట్ హీట్ అయితే ఖచ్చితంగా అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇలా ఉంటుందండి. ఇదైతే మనకి 450 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి 450 ప్రైస్ స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే 212, 210 అండ్ 212 సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ప్యూర్ పంచలోహం కడ. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది థిన్గా వస్తుంది. ఇవి 399లో ఉండేవి కదా, అంటే సేమ్ ఇలాగే వచ్చి ఈ ప్యాటర్న్ అనమాట. 399 అవి ఇప్పుడు లేవండి, ఈ మోడల్ రాలేదు. సో ఈ ప్యాటర్న్ వచ్చింది. ఇవి 24, 26, 28 అయితే అవైలబుల్గా ఉన్నాయి. కొంచెం సన్నగా కిడ్స్కి వాడదాము, కాలేజ్ గోయింగ్ బాయ్స్కి, చిన్న పిల్లలకి ఎలా వాడదాం అనుకునే వాళ్ళు ఇది తీసుకోండి. సేమ్ అండి, ప్యూర్ పంచలోహం అన్పాలిష్ డైలీ వేర్ కడ. ఓకే, బయట ఎటువంటి పాలిష్ లేదు. సో డైలీ యూజ్ చేసేసుకోవచ్చు. ఇదైతే ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 350 free shipping. Sizes వచ్చేసి 24, 26, 28 అవైలబుల్గా ఉన్నాయి. లిమిటెడే వచ్చిందండి. ఇప్పుడు కూడా చాలా ఫాస్ట్గా అవుతున్నాయి కడాస్. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. రెండింటికి డిఫరెన్స్ అయితే చూసుకోండి. ఇది 450ది, ఇది 350ది. ఓకేనా? మాకు సన్నగానే కావాలండి, సన్నగా ఉంటారు అని అనుకుంటే ఇది ప్రిఫర్ చేయొచ్చు. కొంచెం బ్రాడ్గా కావాలి అని అనుకునే వాళ్ళు ఇది తీసుకోవచ్చు అండి. ఇదిగోండి, ఇది 24, 26, 24ది ఇప్పుడు చూపించేది. 210, 212 అనమాట. కొంచెం స్టాక్ ఎక్కువగానే ఉందండి, బట్ త్వరగా అయితే అంతే డిఫరెన్స్. వచ్చేసి పంచలోహం కాదండి, కాపర్ బ్రాస్ అనమాట. బ్రాస్ పైన మైక్రోప్లేటింగ్, పంచలోహం చైన్లా అనిపిస్తుంది కానీ కాదు. ఈ ప్రైస్ అట్లనే ఉంటుంది. 18 ఇంచెస్ చైన్ అండి. చాలా మంది ఎప్పుడు వస్తుంటుంది కదా మనకి ఈ స్టాక్. బాగుంటాయండి, డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇలా హార్ట్ సింబల్తో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా అంతేనండి. మరీ ఎబ్బెటు ఎల్లోయిష్ గోల్డ్ కాకుండా యూజ్ చేసిన గోల్డ్ షేడ్ ఉంటుంది చూడండి, అట్లా ఉంటుంది. చూసుకోండి షేడ్ అయితే మళ్ళీ హెవీ పాలిషింగ్ అయితే ఉండదు. కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోండి. మీరు ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి Okay, only 299 free shipping అండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకే, అప్పుడంతా కొంచెం థిన్గా అట్లా చేంజ్ అయిందండి ప్రైజెస్ కూడా. సో వచ్చిన దాంట్లోనే మినిమం మార్జిన్తో మీకు మంచి పీస్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ వంకీ రింగ్స్ అండి. వంకీ రింగ్స్ కూడా ఈ మధ్య కూడా షార్ట్లో వేసినప్పుడు బుక్ అయిపోయినాయి అండి, కొన్ని అయితే ఉన్నాయి. సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఫుల్ వైట్ ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి కావాలి అని అనుకునే వాళ్ళు ఇట్లా. ఓకే, ఇలా ఉంటుంది. 2 లైన్స్లో వచ్చేసింది అనమాట వంకీ రింగ్ అనేది. ఇది కూడా అండి కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుంది. బడ్జెట్లో వచ్చేసిన రింగ్, కళ్యాణ పొంగరం అంటారు కదా, డిఫరెంట్గా వచ్చింది. ఇంతకుముందు ఓన్లీ ఈ స్టోన్ వచ్చేది, ఇప్పుడు పైన కొంచెం డిజైనర్లా ఇచ్చేసారండి. కలర్స్ అయితే చూసుకున్నారు కదా, సో 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చి ఫుల్ పింక్ వచ్చిందండి. కంప్లీట్ పింక్ కావాలి అని అనుకునే వాళ్ళు ఇది బుక్ చేసుకోండి. వైట్ విత్ ఇది అండ్ ఫుల్ వైట్. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, చాలా క్లియర్గా చాలా బాగుంది కదా, అచ్చం గోల్డ్లో చేయించుకున్నట్లు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 280 ఫ్రీ షిప్పింగ్ అండి. 280 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ నాను కలెక్షన్ అండి. మళ్ళీ పెండెంట్స్ చేంజ్ అవుతాయి. ఇవి కూడా షార్ట్లో అయితే వేసాను. ఓకే, మళ్ళీ చూపిస్తున్నానండి. హాఫ్ బుక్ అయినాయి, ఇంకొన్ని మాత్రం అయితే ఉన్నాయి. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ప్యూర్ పంచలోహం పెండెంట్ అండి. మనకి 599కి వచ్చేవి కాదు ఇది, చూసుకోండి. ఎందుకంటే బ్యాక్ క్లోజ్డ్ వస్తుంది, గట్టిగా ఉంటుందండి. ఓకే, రిమూవ్ చేసుకోవచ్చు. ఇది వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. కంప్లీట్ మైక్రోప్లేటింగ్ వచ్చిన చైన్ బ్యాక్ సైడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇటు ఒకటి ఇటు ఒకటి ఉంటుంది. ఓకేనా. With pendant detachable with back chain కూడా వచ్చేస్తుందండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా. పంచలోహం పెండెంట్ ఇవి ఏదైనా ఒకటే ఓకే అనుకునే వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు అండి. చిన్న చిన్న డిఫరెన్స్ ఉంటాయి అంతే పెండెంట్లో. 650 free shipping. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. పంచలోహం పెండెంట్ అట్టికై నాను అండి. చక్కగా ఇది వేరే వాటికి కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఓకేనా. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. హడావిడిగా చేస్తున్నా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ పెండెంట్ అండి. చూసుకోండి, అన్నీ ఇంచుమించు ఒకేలా ఉంటాయండి. కంప్లీట్ క్లోజ్డ్ వచ్చిన పెండెంట్. ఓకేనా. అందుకే మనకి ఇది కూడా మనకి 699 అలానే ఉంటుందండి ప్రైస్. సో మీకు మంచిగా వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పంచలోహం నాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది. ఓకేనా. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఏదైనా 650 ఫ్రీ షిప్పింగ్ అండి. 650 free shipping.
నెక్స్ట్ ఇది చైన్ వస్తుంది, బ్యాక్ చైన్ వస్తుంది, నాన్ తాడు వస్తుంది, పెండెంట్ వస్తుంది. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? వీటికి ఇయర్ రింగ్స్ కూడా మ్యాచ్ అవుతాయండి చక్కగా. ఇలానే కాంబో తీసుకుంటున్నారు మ్యాక్స్ ఇయర్ రింగ్స్. ఇవి 430 ఫ్రీ షిప్పింగ్. ఇవి కూడా బ్యాక్ క్లోజ్డ్ వస్తాయండి అండ్ డిటాచబుల్ వస్తాయి. రిమూవ్ చేసేసుకోవచ్చు, అటాచ్డ్ కాదు. ఓన్లీ స్టడ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఓకేనా? అవి 430 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇయర్ రింగ్స్ అయితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. 650 ఫ్రీ షిప్పింగ్ కావాలి అని అనుకునే వాళ్ళైతే ప్యూర్ పంచలోహం గట్టి మెటల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. అండ్ ఇదొకటి. ఓకే, మీకు ఏది కావాలనంటే అది స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. వాళ్ళు సాటర్డే కదా, మా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారండి, అందుకే మాటలు తడబడుతున్నాయి, హడావిడిగా చెప్పేస్తున్నా. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇదొకటి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ మీరు ఇయర్ రింగ్స్తో పాటుగా తీసుకుంటే ఇంకా ప్రైస్ అనేది కొంచెం తగ్గుతుందండి. ఓకేనా? లేదు పెండెంట్స్ వద్దు మాకు, ఓన్లీ నాను కావాలి అని అనుకుంటున్నారు. చాలామంది నాను అడిగారండి, వచ్చింది రీస్టాక్. కావాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ నాను కావాలి అని అనుకుంటే 330 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ నాను చూసారు కదా, రెండు సైడ్లు యూజ్ చేసుకోవచ్చు. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్తోనే వస్తుంది, గోల్డ్ లుక్ ఉంటుంది. ఓన్లీ నాను వచ్చేసి మనకి 9.5 ఇంచ్ లెంత్ ఉంటుందండి. 9.5 ఇంచ్ లెంత్. చైన్ వచ్చేసి బ్యాక్ చైన్ వచ్చేసి 9 ఇంచ్. సో టోటల్గా మనకి 18 ఇంచ్ అబోవ్నే వచ్చింది, చూసారు కదా. సో రెండు కలిపి ఎంత అండి, 18 ఇంచ్ అబోవ్నే ఉన్నాయి. సో కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. లెంత్ బ్యాక్ లింక్సే కాబట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి క్యూట్ జుమ్కాస్ అనమాట. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ పైన కిడ్స్కి వాడచ్చు అంటే హ్యాపీగా తీసుకోవచ్చు. మరీ అంత మనకి మందంగా రాలేదు. బ్యాక్ సైడ్ ఉన్న గొట్టం చూసారా, స్క్రూ బ్యాక్ వచ్చింది బడ్జెట్లో. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్, డైలీ కావాలన్నా యూజ్ చేసేసుకోవచ్చు అండి. జాగ్రత్తగా వాడుకుంటే వాటర్ తడవకుండా 6 మంత్స్ ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా ఎక్కువ కూడా రావచ్చు అండి. చిన్న చిన్న జుమ్కాస్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా మనకి మంచి ప్రైస్లోనే వస్తుంది. ఇది వచ్చేసి ఓన్లీ 240 ఫ్రీ షిప్పింగ్ అండి. 240 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఈ స్టడ్స్ అండి చాలా బాగుంటాయి, బట్ అన్నీ అయితే లేవండి సేల్లో. మీకు స్క్రూ బ్యాక్లో మైక్రో ప్లేటింగ్లో వస్తాయి, బాగుంటాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా అంతేనండి, 240 free shipping each stud, 240 free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? మైక్రో ప్లేటింగ్ వస్తుంది, స్క్రూ బ్యాక్ మిడిల్లోనే వస్తుందండి. సింపుల్గా ఉంటాయి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి నచ్చిన వాళ్ళు. అండ్ ఇప్పుడైతే గివ్ అవే తీసేద్దాం. ఓకేనా? లేటెస్ట్ వీడియోకి తీసేద్దామండి.
Give away rules తెలుసు కదండి. Subscription screen shot, like number మీరు తమ్ పైన ఏదో పెడతారో అదండి, మీరు ఎంటర్ చేసిన స్క్రీన్ షాట్ కాదు. Okay, subscription screen shot, shipping 80 ఉంటుంది. లేదంటే ఏదైనా బుక్ చేసుకుంటే దాంతో పాటుగా పంపించేస్తాము. ఒక రోజు లింక్ స్టేటస్లో వేయాల్సి ఉంటుందండి, అంటే మీరు గెలుచుకున్న వాళ్ళు వేస్తే చాలు. ఓకే, ఇవే సింపుల్ రూల్స్ అండి. అండ్ వీడియో మొత్తం చూసి అప్పుడు పంపించాలండి. అండ్ వీడియో రిలీజ్ అయిన అట్లీస్ట్ 1 అవర్లో అయినా మీరు పంపించాలి, అప్పుడే వ్యాలిడ్ ఉంటుంది. ఎందుకంటే వెంటనే చూస్తే జస్ట్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అంతేనండి, పెద్ద ఏం లేదు. సింపుల్ రూల్స్ కదా, సో పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి, మంచిగా గిఫ్ట్ వస్తుంది. ఓకే, ఇవేనండి రూల్స్. 37 కమెంట్స్ అయితే వచ్చాయి. స్టార్ట్. షేక్ ఆశ్రియా గారు లీఫ్ మోడల్ ఇయర్ రింగ్స్, అయ్యో లైక్ నెంబర్ లేదండి, sorry madam. Beautiful collection, sorry 3 like అని పెట్టారు మోక్ష గారు, కంగ్రాచులేషన్స్ అండి. And thank you so much. మీరు ఇమీడియట్గా మొత్తం వీడియో చూసి అట్లీస్ట్ 1 అవర్లో పెట్టాలి. ఇది మీ గివ్ అవే గిఫ్ట్, షిప్పింగ్ అయితే 80 ఉంటుంది. Congratulations, thank you so much ma'am. And give away రాకపోయినా అందరూ చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి, అందరికీ thank you so much once again. Okay, bye. And next వీడియోలో మనం రింగ్స్ ఖచ్చితంగా చూపిస్తానండి, అది సెపరేట్ చేయలేదు, రింగ్స్ అయితే వచ్చాయి. ఓకే, నెక్స్ట్ నేను పంచలోహంవి చూపిస్తాను. ఓకేనా, thank you so much అండి, బాయ్.